గైస్, ఈరోజు మామిడికాయ పప్పు ఎలా చేస్తామో చూద్దామా? మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. మేమైతే ఈ విధంగా చేస్తాం. పప్పు వేయించేసి అందులో కరివేపాకు, టమాటా, పసుపు, కొద్దిగా కొద్దిగా ఆయిల్, తెల్లగడ్డ వేసి బాయిల్ చేసేసాం. బాగా ఒక 5-6 విజిల్లు వచ్చేదాకా పెట్టేసాను. 5-6 విజిల్లు వచ్చాక చూస్తే ఓపెన్ చేసి ఈ విధంగా ఉంది. పప్పు ఎనిపే పని లేకుండా అదే బాగా మెదిగిపోయింది చూడండి, బాగా ఉడికిపోయింది. ఈ పప్పు ఉడికే లోపల మనం ఏం చేస్తామంటే మామిడికాయ ఒక హాఫ్ కాయ తీసుకొని, బెంగళూరు కాయ ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నాం మేము. బంగినపల్లి అంటారు కదా, అది హాఫ్ తీసుకొని బాగా పొట్టు తీసేసి తురుముతోనే మనము పీలర్తో ఇట్లా చేస్తాం కదా, ఆ విధంగా పీలర్తోనే పీల్ చేసుకున్నాం. నైస్గా పొడవుగా వచ్చింది. దాన్ని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఉద్దిపప్పు ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ అన్నీ వేసి దాంట్లో ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, మిరప్పొడి కొద్దిగా, రెడ్ చిల్లీ పౌడర్ కొద్దిగా వేసి అన్నీ ఏం చేసేసాం. వేయించి పక్కన పెట్టేసాం. పప్పు ఉడికేలోపు ఇది ఈ పని చేసుకుంటే తొందరగా అయిపోతుంది కదా అనేసి. తర్వాత పప్పులో ఇది వేసేసి బాగా బాయిల్ చేసేసాం. బాగా బాయిల్ చేసేస్తే కొంచెం గట్టిగా ఉడికిపోతుంది కదా. గట్టిగా ఉడికిపోయినాక ఉప్పు కారం, ఉప్పు చూసుకొని చాలకపోతే కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా టమాటా వేస్తే కూడా బాగుంటుంది, మామిడికాయ వేస్తే బాగుండదని కొద్దిగా ఒక టమాటా వేసాము అంతే. ఈ విధంగా చేసాము. తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి సన్నగా కొత్తిమీర తరిగేసి వేసేసి స్టవ్ బంద్ చేసేసామంటే చాలా టేస్టీగా చాలా కమ్మగా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఎలా వచ్చింది అనేసి. ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి చాలా బాగుంటుంది. ఇది అన్ సీజన్లో అయితే బాగుండదు, ఇప్పుడు సీజన్ కాబట్టి మ్యాంగోస్కి ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఎలాగైనా బాగుంటుంది, టిఫిన్లోకి, బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటుంది, రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, సంగటిలోకి, దేనిలోకైనా కూడా తినేదానికి చాలా కమ్మగా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చేసారా? చేస్తుంటే ఎలా చేస్తారో కామెంట్లో పెట్టండి. ఎందుకంటే మేమైతే ఈ విధంగా చేసాము. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు. అలాగే వీడియో పూర్తిగా చూసి మాకు లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ పెట్టండి ఎలా ఉంది అనేసి, మీకు నచ్చిందా లేదా. సన్నగా ఈ విధంగా కొత్తిమీర తరిగేసి లాస్ట్లో వేసేసి బంద్ చేసేస్తే చాలు. Thank you for watching అండి. చాలా ధన్యవాదాలు మా వీడియోలు చూస్తున్నందుకు. వీడియోలు పూర్తిగా చూసి లైక్ చేసేది మర్చిపోకండి. అలాగే ఒక కామెంట్ పెట్టండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మా ఛానల్ ఎలా ఉంది చెప్పండి, బాగుందా లేదా అని చెప్పారంటే ఏదన్నా తప్పులుంటే సెర్చ్ చేస్తాను. ఓకే.